జై వాసవి.
ఇవాళ మన కార్యక్రమం గౌరవ అతిథి ఎన్ఎండి ఫిరోజ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే గౌరవ అతిథి పబ్బతి వేణు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరూ చప్పట్లతో అందరినీ ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము.
ఇది క్లబ్ స్టార్ట్ ప్రారంభం జరుగుతుంది. దానికోసం అందరికీ ఆల్ the best అండి. కొంచెం నా తెలుగు మీకు ఇబ్బంది పడవచ్చు, అయితే కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి మీరు అందరూ. ఎందుకంటే నా చదువు అంతా హైదరాబాద్లోనే ఉంది. ఇప్పుడు నేను పాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి ఎక్కువ నంద్యాలలో ఉన్నాను. నేను కూడా బాగా నేర్చుకుంటున్నాను. అన్న వాళ్ళతోనే తిరిగి తెలుగు బాగా నేర్చుకుంటున్నాను. దానికోసం ఏం లేదన్నా ఖచ్చితంగా మన తరపు నుంచి కూడా మీకు ఏమన్నా హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే కూడా మీరు ఖచ్చితంగా నాకు చెప్పండి. ఎందుకంటే శ్యామన్న నాకు బాగా క్లోజు. శ్యామన్న కానీ, మన అన్న వేణు అన్న కానీ, వాసు అన్న కానీ, వీళ్ళంతా మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగానే అందరూ. దానికోసం మనమంతా కలిసిమెలిసిగా ఐక్యమత్యంతో ఉండాలని కోరుకుంటూ మనమంతా కొత్తగా ప్రెసిడెంట్ వల్ల అందరికీ మెంబర్స్ కి, క్లబ్ మెంబర్స్ కి, డైరెక్టర్ కి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కి అందరికీ ఆల్ the best అండి.
ఏం కొడుతున్నావు అన్న, పటా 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 కళ్ళు పోతున్నాయంటనే.
ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది అయినా, ఏ సమస్య అయినా, నా తరపున ఏమన్నా ఉంటే కూడా ఖచ్చితంగా మనం చేద్దాము. అట్లానే మనమందరం అందరం కలిసికట్టుగా సోదర భావంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నానండి. జై హింద్.
మీరందరూ గమనించాలా, ఎందుకంటే ఒక టీవీ మన
అన్న వెనకంటారా ఆయన డబ్బులు ఇస్తారన్న, అన్న డబ్బులు ఇస్తారన్న ఆయన. అన్న అన్న
ఇటుకో ఊకే.
సెలవునా.
శ్రవణ కొంచెం పైకి ఎత్తిన ఇట్లా.
ఇవాటి కార్యక్రమం గౌరవ అతిథి 12వ కౌన్సిలర్ నంద్యాల జిల్లా ఆర్యవైశ్య గౌరవ అధ్యక్షులు గండి శంకర్లాల్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాము.